హాయ్ ఫ్రెండ్స్, పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తినే స్నాక్స్ అయితే పొటాటోస్తో చేసుకుంటున్నాము. ఇంకా పొటాటోస్ తొందరగా ఉడకడానికి మిడిల్లో కట్ చేసుకొని ఉడికించుకున్న. ఇంకా పొటాటోస్ అయితే ఉడికిపోయినవి. చల్లారిన తర్వాత చల్లనీళ్ళు పోసుకొని ఆలుగడ్డలకున్న పొట్టు అయితే తీసేస్తున్నాను. టేస్ట్ అయితే బాగుంటుంది, పిల్లలే కాదు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అట్లాగే మన ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక్కడ పొటాటోస్ చల్లారిన తర్వాత స్మాష్ చేసుకుంటున్నా. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక కప్ అటుకులు తీసుకొని ఒక బౌల్లోకి వేసుకుంటున్నా. ఒకసారి అయితే వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత అటుకులు మునిగే వరకు వాటర్ వేసుకొని పక్కన పెట్టేయాలి. జస్ట్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో మనకి మెత్తగా నానిపోతాయి. తర్వాత స్క్వీజ్ చేసుకుంటూ అటుకులను దీంట్లో వేసుకుంటున్నా. వాటర్ రాకుండా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇక్కడ సన్న అటుకులు కాబట్టి నేను చేత్తోనే మెదుపుకుంటున్నా, స్మూత్గా అయిపోతున్నాయి. కావాలంటే మిక్సీ జార్లో వేసుకొని కూడా మనం మిక్సీ పట్టుకోవచ్చు. కాకపోతే స్మూత్గా ఉండాలి. మనం ఎలా వేసుకున్నా కూడా ఈ పొటాటో అట్లాగే ఈ మన అటుకులు రెండు కూడా చాలా స్మూత్గా ఉండాలి. ఫ్రెండ్స్, ఇవి రెండు స్మూత్గా ఉంటేనే మనకి స్నాక్స్ అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇవి రెండు కూడా ఒకే దగ్గర మిక్స్ చేసుకుంటున్నా. దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్, సన్నగా అండి ఆనియన్స్ అయితే చాలా సన్నగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, ఆనియన్స్, ఇంకా క్యారెట్ని అయితే తురుముకున్నాను. మనకి ఏవి కావాలంటే ఆ ఇంగ్రీడియంట్స్ దీంట్లో యాడ్ చేసుకోవచ్చు. కర్రీ లీవ్స్ కూడా వేసుకుంటున్నాను, కావాలంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. అయితే దీన్ని రెండు రకాలుగా చేసుకోవచ్చు అండి స్నాక్స్ అనేది. ఆ రెండు రకాలు మీకు చూపించాను. టోటల్ అయితే చూడండి, మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. ఇవి రెండు మిక్స్ చేసిన తర్వాత మనం వీటిని ఇప్పుడు చేసుకునే మన స్నాక్స్ని డీప్ ఫ్రై చేయాలనుకుంటే నేను ఇక్కడైతే బియ్యం పిండి వేస్తున్నా, వన్ టీ స్పూను. బియ్యం పిండి కానీ, శనగపిండి కానీ, గోధుమ పిండి కానీ, రై ఇంకా కార్న్ఫ్లోర్ కానీ మీకు నచ్చింది వేసుకోండి. అంటే డీప్ ఫ్రై చేయాలనుకుంటే, మేము డీప్ ఫ్రై చేసుకోము, కొద్దిగా ఆయిల్లో ఫ్రై కావాలి ఇట్లా అనుకుంటే కనుక మీరు ఎలాంటి పిండి వాడాల్సిన అవసరం లేదు. వీటిని మనం ఏ విధంగా ఫ్రై చేసుకున్నా కూడా మనం తిప్పేటప్పటికి అంటే తిరిగేసేటప్పుడు మటుకు చక్కగా ఫ్రై అయి ఉండాలి. ఫ్రై అయిన తర్వాతనే రిటర్న్ తిరిగేసుకోండి, లేదంటే విచ్చుకపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇక్కడ నేను డీప్ ఫ్రై చేసినా కూడా ఇవి ఫ్రై అయిన తర్వాతనే తిరిగేసుకుంటున్నాను. ఇంకొకటి స్మూత్గా లేకపోతే విచ్చుకపోయే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనం ఆలుగడ్డ అట్లాగే అటుకులు కూడా చాలా స్మూత్గా వచ్చేటట్టుగా చూసుకోవాలి. మనకు నచ్చిన షేప్లో వేసుకోవచ్చండి. ఇలా వడల్లా వేసుకోవచ్చు, గారప్పల్లా వేసుకోవచ్చు, మనకి నచ్చినట్టుగా చేసుకోవచ్చు. ఎట్లా చేసుకున్నా కూడా టేస్ట్ అయితే బాగుంటాయి, క్రిస్పీగా ఉంటాయి. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అట్లాగే మన ఛానల్ కొత్తగా చూసేటోళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా అయిన తర్వాత మీకు చూపిస్తున్నా, చూడండి ఎట్లా సౌండ్ వస్తుందో మనకి, అంటే క్రిస్పీగా ఉంటాయండి పైన, లోపల కూడా బాగుంటాయి. టేస్ట్ నచ్చితే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో ఒక కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకా రెండు విధాలుగా చేసిన రెండు కూడా చాలా బాగున్నాయండి.